ఎక్కడికి?
టెంపుల్. మా మామయ్య గారు.
అదే ఈడకి కూడా రెస్ట్ ఉండదు. ఈ శారీ బాగుంది.
సూపర్గా ఉంది.
Hi Bannu. Hello hi, welcome back to our channel Sushma sweet home. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఇంకా లాస్ట్ vlog కంటిన్యూయేషన్ అనమాట. ఇప్పుడే రెడీ అయిపోయాము. రాగానే ఇంకా అసలు ఏమాత్రం రెస్ట్ తీసుకోలేదు. రెడీ అయ్యేసి వెళ్తున్నాము టెంపుల్కి అనమాట. googudu కుల్లాయి స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి కొంచెం నియర్ బై అనమాట, నార్పల దగ్గర ఉంటుంది. సో అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసేసుకొని రావాలి. అండ్ ఇవాళ కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి, shopping కూడా ఉందన్నమాట. నా బర్త్డే shopping అన్ని కూడా చేసేసుకొని వచ్చేద్దాం. ఓకే, ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా vlog అయితే వచ్చేసేయండి. సో ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా అనమాట. వదిన ఆల్రెడీ ప్రిపేర్ చేసేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. పొంగల్ అండ్ అలాగే ఇడ్లీ అనమాట. ఇంకా బాను అండ్ హస్బెండ్ ఇద్దరు తినేశారు. నేను ఇప్పుడు రెడీ అయ్యి ఇప్పుడు తింటున్నాను. ఫటాఫట్గా తినేసి చకచకా వెళ్ళిపోవాలి.
మాకేమో బాగా టేస్టీగా ఉందమ్మా.
నువ్వు తిన్నావా? చాలా కారంగా ఉంది. ఓకే, ఇంకా టిఫిన్ చేసేసి స్టార్ట్ అయిపోదాం. పోదాం పదా, దా రండి పోదాం. ఎంత లేట్ చేస్తాడు చూడండి అసలు టెంపుల్ కనుక్కొని.
Hello hi.
Hello, ఎక్కడికి?
ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నామండి, టెంపుల్కి బయలుదేరుతున్నాం.
ఏ టెంపుల్కి?
googudu కుల్లాయి స్వామి అని చాలా మోస్ట్ మా ఇంటి దైవం, ఆయన టెంపుల్కి వెళ్తున్నాం.
Yes,
నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, మేము చూపించేస్తాం.
okay done. Hi కా. హాయ్ హాయ్. మా నాన్న మాస్క్ తీయడులేండి,
మా మామయ్య గారండి.
హెల్త్ బాగాలేదు కాబట్టి. ఇదేనా? ఈ రెండువేనా ఫొటోస్ ఆ రోజు మీరు పెట్టింది? వాటర్ బాటిల్ రా
చేపలు ఏం పట్టి ఆడబెట్టినారు?
ఒకటి పెట్టినా.
ముందు. బాగా క్లౌడీగా ఉంది వెదర్. ఇంక ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. ఏంటంటే తిరగడం, ఇంట్లో అనేది ఉండవు అనమాట.
తిరగడం, ఒక్క క్షణం ఉండకుండా తిరుగుతూనే ఉండాలన్నమాట.
ఈ కార్కి రెస్ట్ ఉండదు, ఈడకి కూడా రెస్ట్ ఉండదు అసలు.
భూచక్రం తిరిగినట్టు తిరుగుతూనే ఉండాలి.
షాపింగ్స్ ఉన్నాయి. అవును, ఇప్పుడైతే బర్త్డే shopping చేపిస్తున్నాడు. బర్త్డే shopping ఉంది. టెంపుల్ నుంచి అట్లే shopping చేసేసుకుని బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చేసి రావాలన్నమాట.
బ్యాంక్కి వెళ్దామని
బ్యాంక్ పని కూడా చూసుకునే వద్దాంలే. ఫస్ట్ బ్యాంక్ పనికే వెళ్దాంలే. హాయ్ చెప్పు.
హాయ్
హాయ్.
హాయ్.
లాస్ట్లో పడేసాంలేండి, మూలకేసేసాము.
లాస్ట్ ఉన్న లేటెస్ట్ ఉంటా.
అబ్బా, ఆల్మోస్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ పైన అయిపోతుంది. అన్నీ ఫినిష్ చేసుకొని వద్దాం వెళ్ళేసి.
ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇదైతే టవర్ క్లాక్ అనమాట. ఇది anantapur కి సెంటర్ ఆఫ్ the point. ఇప్పుడు శ్రీకంఠం మీదుగా మనం ఓల్డ్ టౌన్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఓల్డ్ టౌన్ మీదుగా నార్పల్కి అయితే వెళ్ళాము. ఇదైతే నార్పల్ అనమాట. నార్పల్ దాటేసుకొని కొంచెం దూరం వెళ్ళామంటే googudu వచ్చేస్తుంది.
ఇక టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. నార్పల్కి దగ్గర దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా టెంపుల్ దర్శనం అంతా కూడా ఫినిష్ అయిపోయింది. అక్కడ షుగర్ చూస్తున్నారు కదా, అది మాత్రమే అనమాట స్వామికి చదివించాలి. ఇంకా అది చదివించేసుకొని ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే దర్శనం చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం.
అబ్బా, అక్కడ ఏం వెతుకుతున్నారు అని ఎంతమందికో సందేహం ఉంటుంది. కాయిన్స్ ఎగరేస్తారు కదా పీర్ల స్వామి వెళ్ళేటప్పుడు, ఆ కాయిన్స్ దొరికితే అదృష్టం అని చెప్పేసి. మా ఈరోజు థర్స్డే కాబట్టి ఫుల్ రద్దీ ఉన్నారు. మామూలు టైంలో అయితే ఇంత ఉండే వాళ్ళు కాదు కదా. ఊరు నుంచి రాగానే ఇక్కడ దర్శించుకుందామని చెప్పి వచ్చాము. యాక్చువల్గా మొహరం మొహరంకి ఇక్కడ చాలా గ్రాండ్గా చేస్తారు ఈవెంట్. మేము కూడా వస్తాం అనమాట. అంటే అత్తయ్య వాళ్ళు వస్తారు అండ్ ఏదది పొట్టెలు తీసుకొస్తారు, మొక్కుబడి చెల్లించుకుంటారు, పొట్టేలు అర్పించడం ఇలాగా.
అన్నమాట.
ఇంకా అవంతా ఇయర్లీ వన్స్ జరుగుతుంది కాబట్టి ఇంకా మేము ఎలాగో అటెండ్ అవ్వలేము. అందుకోసం ఇంక ఇప్పుడైతే ఇలా వచ్చి దర్శించుకొని మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తామన్నమాట. anantapur వస్తే డెఫినెట్గా ఇక్కడికి వెళ్ళడం అనేది ఒక ఆనవాయితీగా అయిపోయింది. మ్యాక్సిమం అది మొహరం తర్వాతే అనమాట. అది ఒకవేళ దీపావళి అప్పుడు వచ్చామా అప్పుడు ఇక్కడికి వస్తాం, లేదు ఇప్పుడు కొంచెం ఎర్లీగా వచ్చాం కాబట్టి ఇప్పుడు చేసుకున్నాం అంతే, ఇంక అంతకుమించి ఏం లేదు. సో దర్శనం అయితే ఇలా అయిపోయింది అనమాట, మంచిగానే జరిగింది. ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాము anantapur కి రిటర్న్. ఇంకా వెళ్ళి shopping కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా మిగతా vlog అయితే కంటిన్యూ చేసేద్దాం.
ఇంక ఇప్పుడు వచ్చేసాము బ్యాంక్ అనమాట. సాయినగర్ బ్రాంచ్ బ్యాంక్కి అయితే వచ్చాము. ఎస్బీఐకి కొంచెం వర్క్ అయితే ఉంది, అది కంప్లీట్ చేసుకోవాలి.
తొందరగా రామ్మా, త్వరగా వచ్చి ఆన్లోనే ఉండాలి కదా, మరి మేము కూర్చోవాలి కదా.
ఆన్లోనే ఉండాలా?
సర్లే తొందరగా రండి.
ఇక బ్యాంక్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం అనమాట.
హలో, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా మళ్ళీ shopping అన్నాం అనుకోండి, లంచ్ అయితే చేయలేదు, బాగా ఆకలేస్తుంది అనమాట. అందుకోసం ఇంక ఇంటికి వెళ్ళేసి ఆ లంచ్ అంతా కూడా ఫినిష్ చేసేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని మరీ shopping అయితే చేసేసుకుందాము. ఇంకెళ్ళి
మరీ షాపింగా?
shopping shopping చేపిస్తా అన్నావుగా, బర్త్డే shopping చేపిస్తా అన్నాడు.
మరీ shopping అంట.
బర్త్డే shopping అయితే ఈవినింగ్ చేసుకుందాము, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. వెదర్ అయితే మస్తుంది కానీ
ఇలాగే ఉంటుంది పదహైదు రోజులు, నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ వరకు.
అదిగోండి అక్కడ అమ్మ అమ్మ వాళ్ళ హౌస్. వచ్చేసాం వచ్చేసాం. అబ్బా మా నీ శారీ బాగుంది మా, చాలా బాగుంది నీ శారీ. అబ్బా చూసారా వెదర్ ఎంత బాగుంది కదా. అబ్బా వచ్చేసాము. ఎలా పెట్టానంటే ఎంత మెస్సీగా ఉందంటే అక్కడ ఎంత మెస్సీగా ఉన్నాయి చూడు అన్నీ.
మొత్తం మమ్మీనే పెట్టింది.
ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. ఫస్ట్ ఇవన్నీ సర్దేసుకొని ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. త్రీ ఫిఫ్టీన్ అవుతుంది ఇప్పుడు లంచ్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం.
మూడు
ప్లేట్స్, అన్నం, సాంబార్.
సాంబారా?
ఇంకా నైట్ అంతా జర్నీ చేసినప్పటి నుంచి అసలు రెస్ట్ తీసుకుంది కూడా లేదు. రాగానే టెంపుల్కి వెళ్ళొచ్చాం, ఇంకా బ్యాంక్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేసాము. ఇంక ఇక్కడ లంచ్ చేసుకొని కాసేపు అయితే నాప్ వేసామన్నమాట. ఇంకా మేడ్ అయితే క్లీన్ చేస్తున్నారు బెడ్రూమ్ అంతా. ఇక మంచిగా సన్సెట్ వ్యూ చూస్తున్నారు కదా, ఇంకా వ్యూ అంతా ఎంజాయ్ చేసేసుకొని వేడివేడిగా టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా టీ తీసేసుకొని shopping అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట.
చేర్స్ కొట్టండి.
చాలా బాగుంది టీ అయితే.
టీ టీ వేడి వేడి టీ మీ వదిన బాగా పెడుతుంది.
అవును.
సూపర్ టీ, సూపర్గా ఉంది.
హలో, ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. ఇప్పుడు వెళ్తున్నాము shopping కి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి కాసేపు అయితే రెస్ట్ తీసేసుకున్నాము. ఇంకా లంచ్ చేసేసి రెస్ట్ తీసేసుకునేసి ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. రెడీ అయిపోయేసి ఇంకా వెళ్ళేసి shopping కంప్లీట్ చేసేసుకునేసి స్టిచ్చింగ్ అయితే ఇచ్చేయాలి. ఇంకా కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసుకొని వచ్చేద్దాం. So let's go. ఏదేమైనా పుట్టింటికి వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా, ఎవరికైనా అంతే. మాకైతే విజయవాడలో ఉండి ఉండి బోర్ అనమాట. ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్ అంతా కూడా బర్త్డే వల్ల అనమాట. బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నా కాబట్టి ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. హాయ్ బన్ను, చూడు నువ్వు వస్తున్నావు అని నేనైతే విజయవాడ నుంచి వచ్చినా నిన్ను రిసీవ్ చేసుకోవడానికి.
వాడి సూపర్ అప్ప.
బన్ను బన్ను స్కూల్కి పోయినాడు ఈరోజు.
నువ్వు పిలుచుకొని వస్తున్నావా? నీకైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మేము.
ఏ పోలీసులు పోలీసు ముందే వచ్చా.
నీ ఏజ్ ఎంత? నువ్వు టూ వీలర్ అయితే ఇప్పుడు ఆయన ఆయన లైఫ్ ని రిస్క్ లో పెడుతున్నావు. క్యూటీ బాయ్ బాను,
నడుచుకుంటా నడుచుకుంటూ వచ్చినాడు వాడు.
రావా నువ్వు? రావు. సర్లే ఆడుకో, ల్యాప్టాప్ నా దగ్గరే ఉంది. బాయ్. మేము anantapurకి వచ్చినప్పుడు అంతా ఎట్లుంటుందంటే సిచ్యువేషన్, ప్రతిసారి రావడం, బయటికి తిరగడం, shopping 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 ఇదే ఉంటాయి. అండ్ అగైన్ మాకు కొన్ని పర్సనల్ వర్క్స్ కూడా బయట తిరిగేవే ఉంటాయి అన్నమాట. ఇంటి పట్టున అస్సలు ఉండము. మా ఫాదర్ అయితే ఫుల్ మిస్ అవుతారు పాపం, ఎప్పుడు కూడా ఉండను ఇంట్లో అని చెప్పేసి. అలా ఇంటికి రావడం, ఎనీ టైం బయటికి తిరుగుతూ ఉంటే ఇంక వాళ్ళకి ఏం హ్యాపీ ఉంటుంది. మా అన్నయ్య కూడా ఫుల్ ఫీల్ అవుతారనమాట. మేము వస్తే కనీసం సందడిగా ఉంటది ఇంట్లో, అలా మాట్లాడుతూ కూర్చుందాం అని చెప్పేసి అనుకుంటారు. అవును, ఇక్కడ ఫేమస్ బేకరీ అది, బెంగళూరు బేకరీ. ఇది రఘువీర టవర్స్. హౌస్ శారీ కొనిస్తున్నావా? మంచిది కొనిస్తావా, మామూలుది కొనిస్తావా?
నీకు నచ్చింది.
ఇంకొచ్చేసాము శోభా శారీస్కి. శోభా శారీస్లోనే నేను ఎక్కువ శాతం పర్చేస్ చేసుకుంటా. క్వాలిటీ చాలా బాగుంటాయి. ఈ ఎల్లో శారీ అయితే మాత్రం ట్వంటీ థౌజండ్ అంట.
కోటా అని ఇది ఇప్పుడు లేటెస్ట్ అనమాట. ఇది కూడా అంధేరి ఫ్లోరల్ డిజైన్ మేడం.
ఇంక ఇక్కడైతే లాట్స్ ఆఫ్ కలెక్షన్ ఉందన్నమాట. అన్నీ ట్రెండీగా ఏది వెళ్తున్నాయో అవన్నీ కూడా అడిగి చూసాము. ఇంకా ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాంలేండి. బట్ కానీ ఇక్కడ శోభా శారీస్లో చాలా కలెక్షన్ ఉంటుందన్నమాట. ఆ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే శోభా శారీస్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులోకి వెళ్ళి మీరు వాచ్ చేయండి. ఏదన్నా కూడా డోర్ డెలివరీ కూడా చేస్తారనమాట.
దా ఇంకా మ్యాచింగ్ సెంటర్కి పోయి అన్నీ తీసేసుకుందాము. శారీస్ అయిపోయాయి. శారీస్ నచ్చాయి నాకైతే. సౌత్ ఇండియా shopping mall నేనైతే కొత్తగా చూస్తున్నా. ఈ షాప్ ఎప్పుడు పెట్టినారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు వచ్చేసాము. ఇక్కడ శ్రీ సత్యసాయి మ్యాచింగ్ సెంటర్ ఉంది కదా, ఇక్కడే అన్నమాట. ప్రతిదీ కూడా పర్చేస్ చేసుకుంటాం. ఇది ఇక్కడ ఎంతసేపు పడుతుందో చూడాలి. ఆంటీ అయితే ఉన్నారు అక్కడ కూర్చోని ఉన్నారు. ఉంది. సో ఇదే షాప్. ఇక్కడంతా కూడా మన కాప్కో శారీస్ అన్ని కూడా అవైలబిలిటీ ఉంటుంది. దీని ఆపోజిట్ అన్నమాట ఇది.
ఇంకా శారీస్ తీసేసుకునేసి ఇంకా మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఈ మ్యాచింగ్ సెంటర్ అయితే పోలీస్ కాంప్లెక్స్లో ఉంటుంది. మేము రెగ్యులర్గా తీసుకునేది ఇక్కడే అనమాట.
సత్యసాయి మ్యాచింగ్ సెంటర్ అని చెప్పేసి. ఈ ఆంటీ దగ్గర కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. At the same time quality అద్దుర్స్ అనమాట. ఇక్కడైతే saris, nighties, blouse pieces, linings, falls, what not అన్నీ కూడా ఉంటాయన్నమాట. లాట్స్ ఆఫ్ కలెక్షన్ అండి. అండ్ క్వాలిటీతో కావాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా anantapur నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. ఇక టోటల్ మేమైతే అన్ని శారీస్లోకి మ్యాచింగ్స్ పర్చేస్ చేసుకుని స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ నుంచి అసలు రెస్ట్లెస్గా తిరుగుతూనే ఉన్నాం కదా, ఇక్కడికి వచ్చామంటే ఇలానే ఉంటుందండి. ఇంకా టోటల్గా కంప్లీట్ చేసుకుని ఇంటికైతే చేరిపోయాము ఇప్పుడైతే.
ఎందుకు నాన్న? ఏ ఏం హోంవర్క్ నానా?
మ్యాట్ అత్త.
బా కష్టం కదా బన్ను, ఎట్లా చేస్తున్నావు నాన్న అంత కష్టాన్ని?
ఉమ్ అత్త.
హలో, ఇంక ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి రాగానే వదిన మిర్చి బజ్జి అయితే రెడీ చేశారనమాట. ఇంకా మంచిగా ఫుడ్ లాగించేసి ఇంకా పడుకొనేసేయడమే అదనమాట. ఇవాళకి vlog అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ కమింగ్ vlog తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Take care, bye, see you soon, good night.